anchor Shyamala
చాలా సీనియర్ కెమెరామ్యాన్ యాక్చువల్లీ. సో ఆయన నాకు నైట్ టైమ్స్ కాల్ చేసేవారు, మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్.
Telugu బుల్లితెరపై యాంకర్, వెండితెరపై నటిగా వెలుగొందుతూ సుదీర్ఘకాలంగా తనదైన మార్కును చూపిస్తూ దూసుకుపోతోంది శ్యామల.
మగ దిక్కు లేని వాళ్ళు మిమ్మల్ని నేను ఏమైనా చేయగలను తలుచుకుంటే.
ఇలా దాదాపు దశాబ్ద కాలంగా షోలు, సీరియల్స్, సినిమాలు చేసుకుంటూ హవాను చూపిస్తోంది ఈ భామ. ఇప్పుడు కూడా వరుసగా ఆఫర్లను అందుకుంటుంది. ఫలితంగా తీరిక లేకుండా ఫుల్ బిజీగా గడుపుతోంది. తాజా పరిస్థితుల్లో ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న anchor syamala తన కెరీర్ ఆరంభంలో జరిగిన చేదు అనుభవం గురించి మాట్లాడింది. ఈ క్రమంలోనే ఓ కెమెరామెన్ బండారం బట్టబయలు చేసింది. సీరియల్ నటిగా తెలుగు వాళ్లకు పరిచయమైన శ్యామల లయ, అభిషేకం, గోరింటాకు సహా పలు ధారావాహికల్లో నటించి ఫేమస్ అయింది. ఆ తరువాత యాంకర్గా మారింది. ఈ క్రమంలోనే మా ఊరి వంట, పట్టుకుంటే పట్టుచీర వంటి షోలతో పాపులర్ అయింది. ఆ తరువాత లౌక్యం, ఒక లైలా కోసం, గుండెల గోదారి సహా కొన్ని చిత్రాలు నటించింది. సినిమాలు, టీవీ షోలు చేస్తున్న సమయంలోనే anchor syamala బుల్లితెరపై సత్తా చాటుతున్న నటుడు నరసింహతో లవ్లో పడిపోయింది. ఆ తరువాత అతడితో చాలా కాలం పాటు సీక్రెట్గా చట్టాపట్టాలేసుకుని తిరిగింది. ఈ క్రమంలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. దీంతో రెండు వేల ఏడులో వీరిద్దరికీ అగ్నిసాక్షిగా పెళ్లి జరిగింది. ఈ జంటకు ఒక కుమారుడు కూడా ఉన్నాడు. బుల్లితెరపై, వెండితెరపై తన సత్తా చూపిస్తూ సందడి చేస్తూ వరుస ఆఫర్లు దక్కించుకుంటుంది శ్యామల. బిగ్ బాస్ షోలో కూడా సందడి చేసింది. ఆ తరువాత రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి తనదైన మార్కును చూపించింది. గత ఏడాది విరూపాక్షతో బంపర్ హిట్ కొట్టిన శ్యామల ఇప్పుడు కూడా పలు సినిమాల్లో కీలక పాత్రలు పోషిస్తోంది. అలాగే వెబ్ సిరీస్లో కూడా నటిస్తోంది. anchor syamala తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొంది. ఈ సందర్భంలో తన జీవితంలో జరిగిన ఎన్నో విషయాలను పంచుకుంది. ఫ్యామిలీ లైఫ్లో మధురానుభూతులను కూడా ప్రేక్షకులకు వివరించింది. అలాగే తన ప్రేమ ఎలా పుట్టింది, పెళ్లి ఎలా జరిగింది అనే విషయాలను స్పష్టం చేసింది. అదే సమయంలో లైఫ్లో జరిగిన కొన్ని చేదు అనుభవాలను వివరించింది. ఈ ఇంటర్వ్యూలో శ్యామల మాట్లాడుతూ, సినిమాల్లో నటించాలని నేను అమ్మతో కలిసి హైదరాబాద్లో అడుగుపెట్టా. అలా సీరియల్లో నటించడం మొదలుపెట్టినప్పుడు చాలా ఇబ్బందులు కలిగాయి. కావాలనే చాలామంది నన్ను విసిగించేవారు. లవ్ ప్రపోజల్స్తో ఇబ్బంది పెట్టేవారు. దీంతో మూడు సీరియల్స్ చేసేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా. అంతేకాదు, సీరియల్స్కు పనిచేసే ఓ కెమెరామెన్ నన్ను బాగా వేధించాడు. మిడ్ నైట్ టైంలో ఫోన్ చేసి భయపెట్టేవాడు. ఒకసారి అమ్మ కాల్ లిఫ్ట్ చేస్తే, మీకు మగ దిక్కు లేదు, నేను తలుచుకుంటే ఏమైనా చేస్తా, నేను మాట్లాడుతుంటే మీ అమ్మాయి పట్టించుకోవటం లేదు, మీరైనా చెప్పండి అని బెదిరించేవాడు. అలా ఆ కెమెరామెన్ బెదిరించేసరికి అమ్మ బాగా భయపడిపోయింది. ఎవరికి చెప్పాలో మాకు అర్థం కాలేదు. అప్పుడే అమ్మ వెళ్ళి ఈ ప్రోగ్రాం ప్రొడ్యూసర్కి జరిగింది చెప్పింది. అప్పుడు ఆయన మేనేజర్ని పిలిపించి మాట్లాడారు. కానీ వాళ్ళంతా ఫ్రెండ్స్ కావడంతో కెమెరామెన్ ఏమీ చేయలేదు. కానీ అతడి భాగోతం అందరికీ తెలిసిందని స్పష్టం చేసింది. మొత్తానికి శ్యామల మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి.